Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూలై 16 బుధవారం karkataka sankramanam సందర్భంగా అదృష్టం పట్టబోతున్న 4 రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జూలై 16వ తేదీ బుధవారం ఉదయం 5:14 సూర్యుడు మిథున రాశిలో నుంచి karkataka రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే karkataka sankramanam సూర్యుడికి జరుగుతోంది. ఈ సందర్భంగా 12 రాసుల్లో 4 రాసుల వాళ్ళకి అదృష్టం పట్టబోతోంది. జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3, 6, 10, 11 రాసుల్లో సూర్యుడు ఉన్నట్లయితే అటువంటి సూర్యుడి సంచారం విశేషమైన అదృష్టాన్ని కలిగింపజేస్తుందని జ్యోతిష శాస్త్రం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఇప్పుడు జూలై 16 బుధవారం ఉదయం 5:14 సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించగానే, karkataka sankramanam జరగగానే 12 రాసుల్లో 4 రాసుల వాళ్ళకి విశేషంగా అదృష్టం కలిసి రావటం ప్రారంభమవుతుంది. ఆ 4 రాసుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వృషభం, మిథునం, కర్కాటకం. సూర్యుడి మార్పు జరిగిన karkataka rasi మూడో రాశి అవుతుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ఈ karkataka sankramanam వల్ల సోదర సోదరీమణుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. సోదర సోదరీమణుల సహాయ సహకారాల వల్ల ప్రాపర్టీస్ కొనుక్కోగలుగుతారు, ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. కాబట్టి అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఆ తర్వాత karkataka sankramanam వల్ల అదృష్టం పట్టబోతున్న రెండో రాశి కుంభరాశి. దానికి కారణం ఏంటంటే కుంభరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. సూర్యుడి సంక్రమణం జరిగిన karkataka rasi ఆరో రాశి అవుతుంది. కుంభరాశి వాళ్ళకి ఆరో స్థానంలో సూర్యుడి సంచారం ఉంది. కాబట్టి కుంభరాశి వాళ్ళకి సూర్యుడి అనుగ్రహం వల్ల అనారోగ్యాలు తొలగిపోతాయి. అప్పుల సమస్యలుంటే వాటి నుంచి బయటపడతారు. శత్రు బాధలు తొలగిపోతాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. కాబట్టి karkataka sankramanam వల్ల యోగించేటటువంటి రెండో రాశి కుంభరాశి. ఆ తర్వాత karkataka sankramanam వల్ల యోగించేటటువంటి మూడో రాశి తులారాశి. దానికి కారణం ఏంటంటే తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సూర్యుడి సంక్రమణం జరిగినటువంటి రాశి 10వ రాశి అవుతుంది. తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. సూర్యుడున్న karkataka rasi 10వ రాశి అవుతుంది. అంటే తులారాశి వాళ్ళకి 10వ స్థానములో సూర్యుడు ఉన్నాడు. దశమంలో సూర్యుడు గవర్నమెంట్ జాబ్స్ ఇస్తాడు. కాబట్టి తులారాశి వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగం కోసం గట్టిగా ప్రయత్నించుకోండి. గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగ పరంగా ముఖ్యమైన వ్యక్తుల్ని కలుసుకొని కీలకమైన నిర్ణయాలు తీసుకోండి. అలాగే తులారాశి వాళ్ళకి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. 10వ ఇంట్లో సూర్యుడు ప్రమోషన్లు ఇస్తాడు. కావలసిన చోటికి ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ అనేటటువంటిది తులారాశి వాళ్ళకి వస్తుంది. అంటే తులారాశి వాళ్ళు వృత్తిపరంగా మంచి హోదా, స్టేటస్, గౌరవం పొందటానికి 10వ ఇంట్లో సూర్యుడి సంచారం విశేషంగా యోగిస్తుంది. ఆ తర్వాత karkataka sankramanam వల్ల అదృష్టం పట్టబోతున్న నాలుగో రాశి, ఆఖరి రాశి కన్యారాశి. దానికి కారణం ఏంటంటే కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సూర్యుడి సంచారంలో మార్పు జరిగిన karkataka rasi 11వ రాశి అవుతుంది. అంటే కన్యారాశి వాళ్ళకి సూర్యుడు 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీన్ని ఏకాదశ స్థానం అంటారు, లాభస్థానం అంటారు. కాబట్టి కన్యారాశి వాళ్ళకి సూర్యుడి అనుగ్రహం వల్ల అన్ని రకాలుగా లాభం ఉంటుంది. ఆర్థిక పరంగా లాభం ఉంటుంది, ఆరోగ్యపరంగా లాభం ఉంటుంది, కుటుంబ పరంగా లాభం చేకూరి కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి జూలై 16 బుధవారం ఉదయం 5:14 సూర్యుడు మిథున రాశిలో నుంచి karkataka రాశిలోకి మారగానే ఈ karkataka sankramanam వల్ల విశేషంగా అదృష్టం పట్టబోతున్న 4 రాశులు వృషభ రాశి, కుంభరాశి, తులారాశి, కన్యారాశి. ఈ 4 రాశుల వాళ్ళు అదృష్టాన్ని అందిపుచ్చుకోండి. సూర్యభగవానుడి అనుగ్రహానికి పాత్రులు కండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే, ఎలాంటి పరిహారాలు చేస్తే ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు, నియమాలు, పూజలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.